గత ప్రభుత్వం పేద బడుగు బలహీన వర్గాల దృష్టిలో ఉంచుకొని ఇల్లు లేని వారికి ఇళ్ల స్థలాలను కేటాయిస్తే వాటిని కాంగ్రెస్ నాయకులు కాజేయాలని చూస్తున్నారని నాగార్జున సాగర్ మాజీ ఎమ్మెల్యే నోముల భగత్ ఆరోపించారు నాగార్జున సాగర్ మాజీ ఎమ్మెల్యే నోముల భగత్ నాగార్జున సాగర్ పెదవూర మండలం రెవెన్యూ కార్యాలయంలో తహసీల్దార్కు సోమవారం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు వినతి పత్రం అందజేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పోతునూరు గ్రామస్తులకు గత ప్రభుత్వం పేద బడుగు బలహీన వర్గాలను దృష్టిలో ఉంచుకొని ఇల్లు లేని వరకు ఇల్లు స్థలాలను కేటాయిస్తే వాటిని కాంగ్రెస్ నాయకులు కాజేయాలని చూస్తున్నారని ఆరోపించారు బిఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు రెవెన్యూ అధికారుల చేతి నుండి పేదలకు ఇళ్ల పట్టాలు అందజేశామని ఇప్పుడు అధికారులే అధికార పార్టీకి కొమ్ము కాస్తూ ఆ పట్టాలను చెల్లవనడం విడ్డూరంగా ఉందన్నారు తక్షణమే ఇళ్ల పట్టాలని తిరిగి పేద ప్రజలకు ఇవ్వాలని నాగార్జున సాగర్ మాజీ ఎమ్మెల్యే నోముల భగత్ డిమాండ్ చేశారు ఆయన ఉన్నప్పటి నుంచి మా చేద్దాం ఎందుకంటే ఏది చేద్దామని అప్పుడు మీ ఆర్యగారే తిరుగుదా సార్ ఓడిపోయిన తర్వాత నేను నాగార్జున సాగర్లో హాలియాకి వచ్చింది రెండు సార్లు నేను సాగర్లో ఆ క్వార్టర్లో ఏదో కేసు అని నేను అక్కడ అడిగే పెట్టలేదు మీకు ప్రూఫే లేదు మీరు కనీసం ఒక సీసీ కెమెరా ఒక ఫోటో చూపించండి కేసినా మీద అక్కడ నేను రాజకీయాలు చేస్తున్నట్లు ఈరోజు నాగార్జున సాగర్ నియోజవర్గంలో పెదవుర మండలంలోని పోతునూరు గ్రామానికి సంబంధించి దాదాపుగా గతంలో ఎప్పుడైతే కేసీఆర్ గారు బలహీన సమాజ వర్గాలకు సంబంధించి చాలా మందికి పట్టాలు లేని వాళ్ళకు ఇవ్వాలి ఇండ్ల స్థలాలు ఇవ్వాలి అని చెప్పినప్పుడు మేము గతంలో పంచినటువంటి పట్టాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నెంబరింగ్ ఇస్తామని అప్పట్లో అప్పుడున్నటువంటి ఆర్ఏ గారు తీసి దగ్గర పెట్టుకున్న సంగతి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా తెలుసు దాన్ని ఇప్పుడు ఎలక్షన్లు అయిపోయినాయి ఇప్పుడు మీకు ఆ పట్టా స్థలాలు ఇచ్చేస్తే మేము అక్కడ ఇల్లులు కట్టుకుంటాము వర్షాలు పడుతున్నాయి చాలా ఇబ్బందులు అయ్యే ఇబ్బందులు అవుతున్నది మాకు రోడ్లు లేవు అక్కడ ఏదైతే మీరు లేఅవుట్ చేసిరో అక్కడ మేము కట్టుకుంటామని చెప్తే ఇక్కడ దాకా వచ్చిన తర్వాత లేదు అప్పుడు ఇచ్చినటువంటి గవర్నమెంట్ ఏదైతే ఉందో అసలు వాళ్ళకి హక్కే లేదు వాళ్ళు ఇవ్వడానికి లేదు అని చెప్పేసి వాళ్ళు అడ్డగోలుగా మాట్లాడుతుంటే ఒక మూడు వారాల నుంచి వాళ్ళు ఏదైనా మార్పు వస్తుంది వీళ్ళనే పంపిద్దాం దీంట్లో రాజకీయాలు చేద్దు అనవసరంగా మనం పోతే దీని ఒక రాజకీయ రంగు పూసి దాన్ని ఇబ్బంది పెడతారని చెప్పేసి స్థానికంగా ఆ ఊరికి సంబంధించిన వాళ్ళనే ఆఫీస్ పంపించి మాట్లాడిపించడం జరిగింది ఇక లేదు ఇక స్థానికంగా ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకుని ఒక ఆయన కలవమని చెప్పి ఎప్పుడైతే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి అధికారులు అన్నారో ఇక వీళ్ళని వదిలిపెట్టేది లేదు ఖచ్చితంగా వీళ్ళకి ఏదైతే అప్పుడు కేసీఆర్ గారి సమక్షంలో కేసీఆర్ గారి చొరవతోటి ఏదైతే వీళ్ళందరికి పట్టాలు ఇచ్చినామో అవన్నీ ఖచ్చితంగా వీళ్ళకి ఇప్పించేదాకా నిద్రపోద్దని చెప్పేసి వీళ్ళందరికీ కూడా రమ్మంటే పెద్ద ఎత్తున ఊరు మొత్తం కూడా కదిలి పట్టాలు తీసుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఇప్పుడు ఎంఆర్ తో మాట్లాడడం జరిగింది దాదాపు ఉన్న ఆరు మండలాలలో మేము దాదాపు ఒక్కొక్క మండలానికి మూడు మూడు గ్రామాలలో అప్పుడు పట్టాలు ఇచ్చాము ఈ ఇదే పెద్ద ఊరు మండలంలో అదే పోతునూరు గ్రామానికి సంబంధించి దాదాపుగా నలభై ఐదు యాభై మంది దాకా కూడా పట్టాలు పెంచడం జరిగింది వీళ్ళందరూ కూడా పట్టాలు చేతికి ఇచ్చిన తర్వాత ఇప్పుడు అది చెల్లదు అని చెప్పడానికి మీకు అధికారం లేదు అప్పట్లోనే దాన్ని అప్లోడ్ చేయడం కూడా జరిగింది ఏదైతే సీఎం గారు అప్పుడు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు కలెక్టర్ గారు ఏదైతే పోర్టల్ ఏదైతే ఇచ్చారో దాంట్లో అప్లోడ్ చేయడం జరిగింది దీన్ని మీరు ఇబ్బంది పెట్టద్దని చెప్పి కలెక్టర్ ఎంఆర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది ఖచ్చితంగా వీళ్ళందరికీ న్యాయం జరిగేదాకా కూడా వీళ్ళ వీళ్ళ పక్షాన నిలబడతాం మొన్నటిదాకా మేము ఎక్కడ ఇన్వాల్వ్ అయినా కానీ రాజకీయం పేరుతో మీకు ఇల్లు రాకుండా చేస్తారన్న ఒక ఆలోచన ఉండే కానీ ఇప్పుడు మాత్రం మీకు ఏదైతే మీరు ముందుకు వచ్చి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు సార్ వివర్ సార్ అని మీరు ఎప్పుడైతే మా ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు అడిగారు ఖచ్చితంగా వాళ్ళందరికీ పట్టాలు వచ్చేదాకా వాళ్ళ తరఫున నిలబడి వాళ్ళందరికీ ఇప్పించేదాకా వాళ్ళందరితో ఉంటామని కూడా వీళ్ళందరికీ తెలియజేస్తూ ఎంఆర్ఓ గారికి మేము ఒక దరఖాస్తు పెట్టడం జరిగింది దీన్ని కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం ఖచ్చితంగా వీళ్ళందరికీ ఇల్లు వచ్చేదాకా చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాయి ఇది ఒక్కటే కాదు నాగార్జున సాగర్ నియోజకవర్గంలో గడిచినటువంటి ఏడు నెలల్లో ఇప్పటి వరకు ఒక పోలీస్ స్టేషన్ పైన ఒక ఆఫీస్ పైన ఒక ఎండి ఆఫీస్ పైన ఎక్కడికి పోయినా కానీ స్థానికంగా ఉన్నటువంటి నాయకులు చెప్తేనే ఇక్కడ పనులు అయితే అని సాక్షాత్తు ఇక్కడ ఉన్నటువంటి అధికారులు స్వయంగా అనడం నిజంగా చాలా సిగ్గుచాడు గడిచినటువంటి కేసీఆర్ పాలనలో ప్రతి ఒక్కరికి ఉండే హక్కులు ఉండే విలువలు ఉండే విధంగా మేమందరికి వాళ్ళకు విలువలు ఇస్తే ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క అధికారులు కూడా వాళ్ళు ముందుకొచ్చి ఏకంగా ఇక్కడ స్థానికంగా కాంగ్రెస్